కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సోమప్ప సర్కిల్ నందు గోవిందమ్మకు న్యాయం జరిగే వరకు రీలే నిరాహార దీక్ష కొనసాగిస్తామని ప్రజా సంఘ నాయకులు మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Mala Narasanna, BSS Amaresh, BSP party జిల్లా నాయకులు లక్ష్మీనారాయణ, ఏపీ ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు గుండుపోగుల రంగన్న అలియాస్ నేపాల్, నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ నాయకులు చార్లెస్ ప్రసన్న, మాల మహానాడు నాయకులు గడ్డం హుసేని, నరసప్ప, మధుబాబు, సమతా సైనిక్ దళ్ రాయలసీమ నాయకులు సి రంగయ్య, బీఎస్పీ పార్టీ నాయకులు సామేల్, నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ మహిళా నాయకురాలు బతుకమ్మ నాయకులు అన్నారు. ముందుగా సోమప్ప సర్కిల్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందించి సోమప్ప సర్కిల్లో రీలే నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ కల్లుకుంట గ్రామంలో గోవిందమ్మపై జరిగిన సంఘటనపై రాష్ట్ర నాయకులు, జిల్లా ఎస్పీ, కలెక్టర్, HOME minister, మానవ హక్కుల కమిషన్లు వచ్చేంత వరకు పోరాడతామని డిమాండ్ చేశారు. గోవిందమ్మకు న్యాయం జరగడం కోసం మా ప్రాణ త్యాగానికైనా సిద్ధమని తెలిపారు. అధికారులు ప్రోత్సహించిన వాళ్లపై కేసులు ఖచ్చితంగా కట్టాలని, ఛార్జిషీట్లో మిగిలిన వారిని చేర్చి అరెస్టు చేసేంత వరకు శాంతియుత పోరాటం చేస్తామని తెలియజేశారు. లేని పక్షంలో ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని హెచ్చరించారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
మండలము కలుకుంట గ్రామము. నా పేరు గోవిందమ్మ, మాది గోవిందమ్మ. నా కొడుకు సాకుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు బట్టలు ఊడదీసి ఊర్లోన స్తంభాన్ని కట్టేసి నన్ను చీరంతా ఊడదీసి కొట్టి, ఒక్కరు లేకుంటే ఒక్కరు, వేలాది మంది ఉంటారు కదా, ఒక్కరు లేకుంటే ఒక్కరు, జాలి మనసు అనేది వాళ్ళకి కలగలేదు. ఏ ఒక్క చీర ఇవ్వలేదు, లంగా కూడా ఊడదీయాలని వాళ్ళు చూసినారు. మరి వాళ్ళందరూ మాట్లాడుకొని ఇది చేసినారు. వాళ్ళు ఒక సాకలు ఫ్యామిలీని మాత్రమే జైలుకు పంపించినారు. మరి వేరే కులాలంతా వాళ్ళకి చెప్పి ఈ పని చేసినారు వాళ్ళు. ఎప్పుడైనా నేను ఊర్లో పోవాలన్నా వాళ్ళు నన్ను చూసి ఏదో ఒకటి అనేవాళ్ళు నన్ను. వాళ్ళదే నాకు భయం ఎక్కువ ఉండేది. ఊరికి వెళ్ళినా నేను బైక్ మీద వెళ్ళినా నడిచిపోయినా తిరిగి చూసుకుంటే నన్ను ఎప్పుడు ఏం చేస్తారన్న భయంతో వెళ్ళేదాన్ని. కానీ ఈరోజు చిక్కు లేకుండా నేను బ్రతుకుతున్నానంటే లంగా మీద 2-3 గంటల సేపు నన్ను కూర్చోబెట్టినారు. అది నేను ఇప్పుడు బ్రతుకుతున్నానంటే నాది బ్రతుకు కాదు.
ఒక న్యాయము నాలాంటి ఆడ మనిషి కూడా ఇంకా ఒకసారి కూడా ఇట్లా జరగవచ్చు. నేను చిట్టి విడిచి బ్రతికినా పర్లేదు, ఏరా ఒక ఆడాయమ కూడా ఇది జరగకూడదని నేను ఇది చేస్తున్నాను. నా ఇద్దరు పిల్లలకు కూడా, నా పిల్లలకు మొత్తం నాకు కూడా బ్రతికే అవకాశం అయితే ఇయ్యమని ఊర్లో మొత్తం అమ్మేశారు వాళ్ళు. నన్ను కట్టేసినప్పుడు వాళ్ళు అన్నారు, బ్రతికే అవకాశం అయితే మాదిగి నాయనలకి ఇయ్యము, మీ ఫ్యామిలీకి ఇయ్యము. మాదిగి అనేది మాము 6 సంవత్సరాలు అయినా 7 సంవత్సరాలు అయినా వదిలే పరిస్థితే లేదని వాళ్ళు అన్నారు. నన్ను కట్టేసినప్పుడు కూడా మాకు ప్రాణ భయం ఉంది. మీరు చట్టం అంతా మీరు ఉండి నాకు ఇంతవరకు 20 రోజులైంది సార్, ఎవరు న్యాయం అనేది చేయలేదు. ఒక ఆడ మనిషిని లంగా మీద 2-3 గంటల సేపు కూర్చుని పెట్టినారు, కానీ ఆలోచన కూడా మీకు లేకపోయే కదా సార్. వాళ్ళు మేలు చేశారని మీరు కూడా మంచిగానే ఉన్నారు, వాళ్ళకి ఏది మీరు చూపించలేదు. ఒక ఆడ మనిషిని ఇన్ని గంటలు కూర్చోబెట్టినారని మీరు కండ్లారు చూసి నా ప్రాణం రక్షించి కానీ వాళ్ళకి ఏ శిక్ష అని కానీ వాళ్ళకి ఎందుకు ఇట్లా చేశారని కానీ ఎవరు అడగలేదు, వాళ్ళని తీసుకోలేదు మీరు. ఎందుకంటే మేము చనిపోవాలని సార్. ఇలాంటి వారిని ఎంతమంది అయినా మీరు చట్టం కూడా చంపేస్తారా? మాలాంటి వాళ్ళు బ్రతకూడదా ఇక్కడ? నాకు ఈ భర్త లేడు, ఇద్దరు పిల్లలు. నన్ను ఇంత దారుణంగా ఒక ఊర్లో ఒక చీర కూడా కూర్చోబెట్టినా ఇప్పటి వరకు మీరు కూడా న్యాయం చేయకపోతే మాలాంటి వారు బ్రతకూడదా? చనిపోవాలా? చనిపోయినా కూడా న్యాయం చేస్తారని ఏముంది సార్ మీరు? మా కొడుకులకి వాళ్ళని సార్, వాళ్ళు ఒక చాలా మంది ఉన్నారు, వాళ్ళు మాత్రం వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు నా ప్రాణం పైన పర్లేదు సార్, వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు ఇక్కడ ఉంటారు. నాకు ఇప్పటికైనా ఈ తల కొట్టినవి మండుతున్నాయి సార్, మండుతున్నాయి, ఈపులు కూడా మండుతున్నాయి నాకు. కాకపోతే వాళ్ళని అరెస్ట్ చేయాలి, నా ప్రాణం పోయినా పర్లేదని నేను నిరీక్షణ కూర్చున్నాను. వాళ్ళు దయచేసి చెప్తున్నాను, వాళ్ళని అరెస్ట్ చేయండి సార్.
కల్లకుంట గ్రామంలో మాదిగ గోవిందమ్మ ఆమెకి జరిగిన అవమానము బట్టలు తీసి ఆమెను అవమానపరుస్తూ కమ్మాన్ని కట్టేస్తూ ఆమెను అంత అవమానపరిస్తే కూడా పోలీసు ఒక్కరు వచ్చారు కాపాడాలని, వాళ్ళు కూడా తరిమి కొట్టారు. ఆ ఊరు ప్రజలు అందరూ అన్ని కులాలు ఏకమయ్యి ఈరోజు ముఖ్యంగా అక్కడ ఎస్సీలు కూడా నీరు గార్చారు. కానీ ఎందుకంటే ఒక సాకల అమ్మాయిని ప్రేమించినందుకు 7 నెలల కింద ఆమె మేజరు 22 ఏండ్లు, ఆ అబ్బాయి 24 ఏండ్లు. ఆ అబ్బాయికి ఈరన్ననే ఆయన కూడా రక్షణ ఖచ్చితంగా కల్పించాలి. లేని ఎడల ఈ ఉద్రేకము మేము ఈ ప్రజా సంఘాలందరూ కూడా ఉధృతంగా మేము ఈ నిరసనలే కాదు, ఈ రిలే నిరాహార అనుకుంటారు, కానీ అమర నిరాహార దీక్ష కూర్చునే దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఇంకా కొంతమందిని అక్కడ ఉన్న వాళ్ళని, నిజమైన వాళ్ళని అరెస్ట్ చేయక దాగుడు మూతలుగా ఈరోజు ప్రభుత్వము నీరు గారుస్తుంది. ఈ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కూడా క్షుణ్ణంగా ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని అందరినీ యాడ్ చేసి వాళ్ళని రిమైండింగ్ పంపాల. అలా రిమైండింగ్ పంపినాడే ఈ నిరాహార దీక్ష కూడా విరమిస్తాము. అక్కడ ఉండే ఎంఆర్ఓ కానీ, ఉండే జాయింట్ కలెక్టర్ అయినా ఈరోజు అందరూ ఆదేశాల మేరకు ఈరోజు డిఎస్పీ గారు కూడా కలిసాము. మాకు టైం ఇవ్వండి, మేము చేస్తామంటున్నాడు. అదిగో బొమ్మ ఇదిగో బొమ్మ అనుకుంటా ఛార్జ్షీట్ 40 రోజుల్లో ఖచ్చితంగా ముగించాలని ఉంది. అందుకని దాంట్లో 307 కూడా యాడ్ చేయాలని మేము పొందుపరచాలని దాంట్లో మేము పొందుపరిచాము. అక్కడ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా యాడ్ చేసి రిమాండ్ పంపేంత వరకు ఈ నిరాహార దీక్ష ఇట్లే కంటిన్యూగా కొనసాగుతుందని మేము చెప్తున్నాం. ప్రజా సంఘాలన్నీ కూడా ఇక్కడ వచ్చిన సంఘాలు అయితే కూడా అన్నీ కూడా ముక్తకంఠగా ఆమెకి న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదని ఖబర్దారని హెచ్చరిస్తున్నాము. గోవిందమ్మ కుటుంబాలకి ఈరన్నకైతేనేమి పెద్ద కొడుకు, ఇక్కడ కోడలైతేనేమి చిన్న కొడుకు రాజు కూడా ప్రాణం తీయాలని ఉండారు. వాళ్ళని కూడా ప్రాణరక్షణ ఖచ్చితంగా కాపాడవలసిన బాధ్యత డిఎస్పీ గారికి ఉంది. డిఎస్పీ గారికి అదే విన్నపించాము. అలా లేని వెడల ఈ ఈ ఉద్యమాన్ని ఇంకా ముందు కొన్ని దశల వారీగా కొనసాగాలని మేము చెప్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయకుడైన మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నా పేరు మాల నరసన్న.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నది టౌన్. నేను కదరకోట బతుకమ్మ. నేను గోవిందమ్మకు చిన్నమ్మ వర్షన్ అవుతాను. అంటే న్యాయం చేయండి డిఎస్పీ దగ్గర పంపినాడు. డిఎస్పీ సార్ గారు పిల్లంపించి వాళ్ళు అక్కడ పెద్దల పిల్లంపించి ఇక్కడ పెద్దల పిల్లంపించి న్యాయం చేస్తాము, వీళ్ళకి చట్ట ప్రకారంగా వీళ్ళకి స్వస్థతగా పెళ్లి చేసుకునే అధికారం ఉంది అంటని చెప్పి ఎస్పీ గారు అప్పు చెప్పినాడు. మాకు అప్పు చెప్పిన తర్వాత వారి సమక్షంలోనే పెళ్లి జరిగింది. జరిగినాక ఒక 6 నెలల వరకు అబ్బాయి అమ్మాయి రారాదని చెప్పినారు. సరే అన్నాము. అమ్మాయిని నెల వరకు రారాదు ఊరు లెక్కని చెప్పినారు. సరే అన్నాము. వాటికైనా వాళ్ళకి అమ్మాయి వాళ్ళకి ఎక్కడైనా బాధ ఉంటుందట అని చెప్పి అమ్మాయిని 3 నెలలు ఇక్కడే ఎమ్మిగనూరులో పెట్టుకున్నాము. ఎమ్మిగనూరులో పెట్టుకొని 3 నెలలు అయిన తర్వాత డిఎస్పీ సార్ గారు ఊర్లోకి పంపడం జరిగింది. ఎస్ఐ సార్ గారు చెప్పి, ఎస్ఐ సార్ గారు చెప్తే ఎస్ఐ సార్ గారు అక్కడ కానిస్టేబుల్ పంపి, ఏమ్మా నీకైతే ఏమి ఇబ్బంది లేదు, ఊర్లో నీకు ఎటువంటి భయం లేదు, మేము ఉండమని SP, DSP, SI, CI, CI, constable అందరూ చెప్పి ఊర్లోకి పంపడం జరిగింది. ఇంటి దగ్గర పోయి ఇడిచి ఆమెని 2-3 నెలలు కానిస్టేబుల్ గాని ఉండి వచ్చినాము. వచ్చిన తర్వాత మరపిచ్చి ఇప్పుడు గోవిందమ్మ చేను తమ్మ ఒత్తడానికని వెళితే మా పింఛను కోసమని అక్కడ వెళితే అక్కడ ఏం చేసినారు, ఇంటి దగ్గర నేను గోవిందమ్మని శాఖల వాళ్ళు మొదట వాళ్ళని పంపి అక్కడ ఉన్న అధికారులు, అక్కడ ఉండిన అధికార కుల సంఘం మొత్తం కులాలల్లా ఒకప్పటికప్పుడు పిల్లని తీసుకుపోయినప్పటికైనా మైక్ చెప్పి ఊరు సావిడి కాటి పిల్లంపించి ఈ పొద్దు మాదిగోడు ఆ పిల్లయా ఇంకొక పిల్లనైనా తీసుకుపోతారంట అని చెప్పి వాళ్ళందరూ కుమ్మక్కయి మరిపించి ఇప్పుడు గోవిందమ్మకి తీసుకొని పోయి బట్టలు తీసి స్తంభానికి కట్టేసి గుంటి వానతో తాళి కట్టించి పెట్రోల్ పోసి ఆమెను మానభంగం చేసి పెట్రోల్ పోసి అగ్గంటి చూసినారు. అక్కడ ఉండిన అధికారులకి మేము వెంటనే ఫోన్ చేయడం జరిగింది. కుల సంఘాలు వాళ్ళకి అందరికీ ఫోన్లు చేసినాము. ఎస్పీకి అయితేనేమి, ఎస్ఐకి అయితేనేమి, ఇక్కడ సిఐకి అయితేనేమి, ఎస్ఐకి అయితేనేమి అందరికీ ఫోన్లు చేయడం జరిగింది. అక్కడ చట్టం ప్రకారంగా ఎస్ఐ గారు పోయినాడు. ఈ సంఘటనలోన జరిగింది అయితే ఏదో జరిగితే ఆషామాషిగా ఏమో పాప ఏడిస్తే పాలు రబ్బరు సన్ని పాలు పెడితే ఎట్లా ఊకుంటుందనా అట్లుండట్లా అన్ని ప్రాణాలు రక్షించినా అంత పోరాడినా ఊరంతా మంది కేకలేస్తుండగా అమ్మాయిని ఉరుకులాడిచ్చిన ఇంత చిన్న కేసుతో వాళ్ళ కుటుంబం మాట పంపించడం జరిగింది. కానీ ఉన్న అధికారులు వాళ్ళకి ఎవరైతే ఉత్సాహం కల్పించి ఎవరైతే నీకు డబ్బు ఇస్తామో, ఎవరైతే నీకు 10 లక్షలు కానీ మిమ్మల్ని లోపల పోకుండా రక్షిస్తామో దాన్ని చంపండి మాదిగదన్నాన్ని ఉత్సాహించిన వాళ్ళని ఇంతవరకు చట్టం చేరదీలా. ఎంతవరకు చేరదీస్తారంటే ఇంకా ఇదిగో పాప, అదిగో బొమ్మ, ఇదిగో బొమ్మ అనడమే ఉంది. కానీ ఇంతవరకు న్యాయం అయితే చేయకోకున్నప్పటికీ ఇప్పుడు మేము ఈ దీక్ష కూర్చున్నాము. అయ్యా మీరు ఎక్కడైతే ఉన్న కలెక్టర్ గారు అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి అందరూ దిగి వచ్చి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. మీరు న్యాయం చేస్తారని అనుకుంటున్నాము. కానీ న్యాయం చేయాలని పక్షంలో మా ప్రాణాలైనా ఇడుస్తాము, కానీ ఈ దీక్ష మాత్రం మానము. ఎక్కడెక్కడ మానము. మీరు ఏం చేసుకుంటారు? చంపుతారా? ఇక్కడ చంపండి గోవిందమ్మని. గోవిందమ్మని చంపడమే మీకు ఇది అనుకుంటే చంపండి, లేదు న్యాయం చేస్తామనుకుంటే మీరు దిగరండి. మీరు ఏ మూలనున్నారయ్యా? వచ్చిన వాళ్ళ అదిగో చేస్తాము, ఇదిగో న్యాయం చేస్తాము అని చెప్పడమే జరిగింది. కానీ ఇంతవరకు ఎవరు గోవిందమ్మని పలకరించింది లేదు, పలకరించింది లేదు. ఎందుకు పలకరియడం లేదని మేము అడుగులికి పోతే ఎస్పీ సారు, డిఎస్పీ సారు ఇంకా మేము ఎంక్వైరీ చేస్తున్నాము, అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము అని ఈ రోజుకి 20 దినాలు ఏది చేసింది లేదు, ఏది ఒరిగింది లేదు. గోవిందకి న్యాయముకి జరిగింది లేదు. న్యాయం జరిగేంత వరకు ఈ దీక్ష మానము. న్యాయం జరిగేంత వరకు మా ప్రాణాలైనా ఇడుస్తాము, కానీ ఈ న్యాయం ఈ దీక్ష మాత్రం మానము. ఇది మా గోవిందంకి నేను ఇచ్చే ఆజ్ఞ.
మేము మాలాంటి వాళ్ళ స్త్రీలు ఎందరో వస్తున్నారు, వస్తారు, తలలు వస్తారు. కానీ చూడండి అయ్యా, మీరు అధికారులు దిగిరండి, దిగొచ్చి న్యాయం చేయమని అడుగుతున్నాం. నా పేరు కదలకోట బతుకమ్మ.
అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా మరి ఆనాడు మహాత్మా గాంధీ 1978లో తను చనిపోతూ భారత స్త్రీ అర్ధరాత్రి నిర్భయంగా తిరిగినప్పుడే ఈ భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి ఆనాడు మహాత్మా గాంధీ కలగన్నాడు, చెప్పాడు. మరి అయితే స్వాతంత్రం వచ్చి నేటికి 78 సంవత్సరాలు మొన్ననే జరుపుకున్నాం. మరి ఇవాళకి ఇప్పటికీ కూడా ఈ భారతదేశంలో స్త్రీలకు రక్షణ లేదు. ప్రతి నిమిషము, ప్రతి సెకండు, ప్రతి గంట ఎక్కడో ఒక చోట స్త్రీలపైన హత్యలు, మానభంగాలు, హత్యాయత్నాలు, దోపిడీలు జరుగుతూనే ఉన్నాయి. పంపిస్తున్నాము, మేము పంపిస్తాము, ఆమెకు మేము అండగా ఉంటామంటే ఇంత సంఘటన జరిగిన తర్వాత మేము ఏ రకంగా మిమ్మల్ని నమ్మాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. కాబట్టి మేము ఈ దీక్షను ఇంతటితో విరమించేది లేదు. ఆమెకు రక్షణ కల్పించేంత వరకు దశల వారీగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి ఇంకా ఇంకా ప్రజా సంఘాలను ఇంకా క్రోడీకరించుకొని ఆమెకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆపేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వరకు ప్రభుత్వం తిరిగేంత వరకు, HOME minister వచ్చేంత వరకు, ఎస్సీ Commission వచ్చేంత వరకు ఆమెకు అండగా నిలబడి పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు నరసప్ప.